Hey guys, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా ఫర్గివ్ అస్ ఆల్. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ హర్రర్ సినిమా. మీలో ఎవరికైనా అనిపించిందా, ఒక జాంబీ వైరస్ ప్రపంచాన్ని నాశనం చేస్తే బ్రతికున్న మనుషుల్ని ప్రభుత్వం జైల్లో పెడితే ఎలా ఉంటుంది అని? కేవలం ఆడి ఒకటే కాదు, త్యాగం, పశ్చాత్తాపం, నిస్సహాయత అనే మూడు బలమైన ఎమోషన్స్ గురించి. మరి అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ తల్లి చివరికి ఎవరిని కాపాడింది? ఆ సస్పెన్స్ తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా let's get into the story. కథ మొదలవగానే ఒక జాంబీ వైరస్ దాడి చేసిన ప్రపంచాన్ని చూపిస్తారు. ఈ వైరస్ ప్రపంచాన్ని చిన్నభిన్నం చేసింది. దాదాపు ప్రపంచంలోని మనుషులందరూ చనిపోవడం లేదా ఈ వైరస్కి గురికావడం జరిగింది. కొద్దిమంది మిగిలిన మనుషులను ప్రభుత్వం తమ క్యాంపుల్లో ఖైదీల్లాగా ఉంచింది. అయితే దాదాపు 8% మంది ప్రాణాలు దక్కించుకున్నవాళ్లు ప్రభుత్వం క్యాంపులకు వెళ్లక తమ ఇళ్లలోనే ఉండిపోయారు. ఆ మిగిలిన వారిలో రోరీ అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె ఇప్పుడు తన భర్త సమాధి ముందు కూచుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే తన భర్త కూడా ఆ వైరస్కి గురై జాంబీగా మారిపోవడంతో తానే తన భర్తను చంపాల్సి వచ్చింది. ఆమె ఏడుస్తూ ఇంట్లోకి వెళ్లగా అక్కడ తన సోకిన భర్త దాడి చేసిన కారణంగా కూతురు కూడా చనిపోయి ఉంటుంది. తన కూతురుని ఆ వైరస్ నుండి కాపాడలేకపోయినందుకు రోరీ కన్నీళ్లతో క్షమించమని అడుగుతుంది. ఆమె అలా ఏడుస్తుండగానే ఆమె దుఃఖం కాస్త భయంగా మారుతుంది. చనిపోయిన తన కూతురు మళ్లీ లేచి నిలబడుతుంది. కాని ఇప్పుడు ఆమె మనిషి కాదు, తానొక జాంబీ. దీంతో రోరీకి షాక్ తగులుతుంది. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో తన కూతురు అందరికీ ప్రమాదంగా మారడంతో తలకి కాల్చి ఆమెను చంపాల్సి వస్తుంది. తన సొంత చేతులతో తన కుటుంబాన్ని నాశనం చేసుకున్నందుకు ఆమె కుంగిపోతుంది. ఈ విధంగా ఆమె తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్లిపోగా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. రోరీ తన దుఃఖంలోండి ఇంకా తేరుకోలేదు. ఈలోగా మరో పెద్ద సమస్య మొదలవుతుంది. ప్రభుత్వ సంస్థలు ఇప్పుడు ఇళ్లకు చొరబడి మనుషులను బలవంతంగా తమ క్యాంపులోకి తీసుకెళ్తున్నారు. అంతేకాదు, వారి ఆదేశాలను పాటించక క్యాంపులోకి రాము అని చెప్పిన బయట మనుషుల్ని కనిపిస్తే చాలు వారిని అతి దారుణంగా చంపేస్తున్నారు. ఇలాంటి సమయంలో రోరీ తన తుపాకీ తీసుకుని బయటకు నడవడానికి వెళ్తుంది. దూరంగా నడవడం ప్రమాదమని ఆమె మామ హెచ్చరిస్తాడు. అందుకు బాధగా రోరీ, ఇక పోవడానికి ఏమీ మిగిలనప్పుడు ఇందులో ప్రమాదమేముంది అని అంటుంది. నోవా ప్రవేశం. ఇంతలో మరోవైపు నోవా అనే కొత్త పాత్రను చూపిస్తారు. ఇతను ఒక ప్రభుత్వ క్యాంపు నుండి తప్పించుకుని పారిపోతున్నాడు. క్యాంప్ అధికారులు ఇతన్ని వెతుకుతున్నారు. అతను పట్టుకున్న బ్యాగుపై ఆ సంస్థ లోగో ఉంటుంది. అంటే అతను అక్కడ నుండి ఏదో దొంగిలించి పారిపోతున్నాడని తెలుస్తుంది. ప్రభుత్వ అధికారులను గాయపరిచి అతను అడవిలో తన స్నేహితుణ్ణి కలుస్తాడు. తాను ఆ సోకిన వారికి నయం చేసే సీరంను క్యాంపు నుండి దొంగిలించానని, అయితే పారిపోయేటప్పుడు నాకు బుల్లెట్ గాయమైందని నోవా స్నేహితుడితో చెప్తాడు. దానికి స్నేహితుడు, ఇప్పుడు ఇద్దరం పారిపోతే ఏజెంట్లు సులభంగా పట్టుకుంటారు. నువ్వు నా టోపీ తీసుకో, నేను ఈ ఏజెంట్లను తప్పుదోవ పట్టిస్తాను, నువ్వు వెళ్ళు అని అంటాడు. నోవాకు స్నేహితుణ్ణి వదిలి వెళ్లడం ఇష్టం లేకున్నా తన కొడుకుకి ఆ సీరం అత్యవసరమని స్నేహితుడు గుర్తుచేస్తాడు. దాంతో నోవా స్నేహితుడి టోపీ తీసుకుని అక్కడి నుండి పారిపోతాడు.
అదే సమయంలో ప్రభుత్వ అధికారులు అక్కడికి వస్తారు. నోవా స్నేహితుడు వారిపై కాల్పులు జరిపి వారిని ఎబ్లం చెయ్యాలని చూస్తాడు. కాని లోగాన్ అనే ఒక ఏజెంట్ చాకచక్యంగా వెనుక నుండి వచ్చి అతన్ని గురిపెడుతుంది. నోవా స్నేహితుడు వెనక్కు చూడగానే ఆమె తుపాకీతో అతని తలపై కొట్టడంతో అతను స్పృహ తప్పి పడిపోతాడు. అతనికి స్పృహ వచ్చిన తర్వాత లోగాన్ మరియు ఏజెంట్లు నోవా గురించి అడుగుతారు. కాని నోవా స్నేహితుడు అతని గురించి చెప్పడానికి నిరాకరించడంతో లోగాన్ కోపంతో రగిలిపోతాడు. చాలా దూరం వెళ్లిన నోవాకు కాల్పుల శబ్దం విని తన స్నేహితుడు చనిపోయాడని తెలుస్తుంది. బాధగా అతను కూడా ముందుకు సాగుతాడు. నోవా, రోరీ కలుసుకోవడం. ఇక్కడ మళ్లీ రోరీని చూపిస్తారు. ఆమె నది ఒడ్డున కూర్చొని తన కూతురు జ్ఞాపకాల్లో మునిగిపోతుంది. దుఃఖంతో ఆమెకు పిచ్చిపట్టి తన కుటుంబం దగ్గరికి తాను కూడా వెళ్ళిపోతే పోలా, ఆత్మహత్య చేసుకుంటే పోలా అని అనుకుంటుంది. ఆ ఆలోచనతో తుపాకీని సరిగ్గా తన మెడకి గురిపెట్టుకుంటుంది. కాల్చుకోవడానికి సిద్ధమవుతుండగా పక్కనేదో శబ్దం విని ఆమె వెనక్కు తిరిగి చూస్తుంది. అక్కడ ఒక గుర్రం, దానిపై అదే ప్రభుత్వ సంస్థ బ్యాగు వేలాడుతూ కనిపిస్తుంది. అది చూడగానే ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. దాని తర్వాత ఆమె పక్కనే గాయాలతో పడి ఉన్న నోవాను చూస్తుంది. అతన్ని పైకి లేపగా నోవా స్పృహ తప్పిపోయి ఉంటాడు. రోరీ గమనించగా అతని బుల్లెట్ గాయం కూడా మరింత ఎక్కువయి అతను ఏ క్షణమైనా చనిపోవచ్చు. కాని చనిపోడు. భయపడిన రోరీ అక్కడి నుండి పారిపోతుంది. కాని కొద్ది దూరం వెళ్ళాక ఆమె మనస్సు ఆమెని ఆపేస్తుంది. ఒక రకమైన అలజడి ఆమె గుండెని కదిలిస్తుంది. ఆ తర్వాత రోరీ మళ్లీ నోవా దగ్గరికి వచ్చి అతని గుర్రంపై అతన్ని ఇంటికి తీసుకెళ్తుంది. ఆమె అతన్ని తీసుకెళ్లి తమ పాకలో పడేస్తుంది. రోరీ అతని బ్యాగ్ చెక్ చేయగా అందులో సోకిన వాళ్ళకి నయం చేసే వ్యాక్సిన్ ఉంటుంది. వ్యాక్సిన్ చూడగానే రోరీ సంతోషిస్తుంది. కాని వెంటనే తమ వాళ్లను చంపేసింది కదా అని బాధపడుతుంది. ఆ వ్యాక్సిన్ను మళ్లీ నోవా బ్యాగ్లో పెట్టేస్తుంది. సాయంత్రం మామ ఆటో తిరిగిరాక రోరీ భయపడుతూ నోవా గురించి చెప్తుంది. నోవా బ్యాగ్ చూసిన మామకు అతను సంస్థ నుండి తప్పించుకున్నాడని అర్థమవుతుంది. రోరీ చేసిన తెలివి తక్కువ పనికి అతనికి కోపం వస్తుంది. ఎందుకంటే సంస్థ అతన్ని వెతుకుతూ తమ దగ్గరికి రావచ్చు. ఇప్పుడు నోవాతో పాటు తాము కూడా ప్రమాదంలో పడ్డామని గ్రహిస్తాను. పాక తలుపు వేసి తెల్లవారుజామునే అతన్ని ఇక్కడి నుండి ఎక్కడైనా దూరంగా వదిలేసి రమ్మని రోరీకి చెప్తాడు. ఇది రోరీకి చాలా బాధ కలిగిస్తుంది. మామ ఆమెను సంతోషపెట్టడానికి మనం ఇంకాస్త భద్రత పెంచుకుందామని, కొద్ది రోజుల్లో నగరానికి వెళ్లి సీసీటీవీ కెమెరాలు కొనుక్కొద్దామని చెప్పి రాత్రి భోజనం దగ్గర ఆమెను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తాడు. కాని రోరీ కోపంతో ఈ ఇంట్లో కాపాడడానికి ఏముంది అని ప్రశ్నిస్తుంది. తర్వాత రోరీ తన కూతురి గదిలోకి వెళ్లి ఆమె బొమ్మల్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో తన భర్త, కూతురు సోకిన రోజు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఆ రోజు రోరీ కూతురి పుట్టినరోజు. బయట సోకిన వారికి సహాయం చేయడానికి వెళ్లిన రోరీ భర్త కోసం వాళ్ళు ఎదురుచూస్తున్నారు. అతను తిరిగి రాగానే అతను కూడా సోకి కూతురుపై దాడి చేసి ఆమెకు కూడా వ్యాధినంటిస్తాడు. దాంతో రోరీ తన భర్తను, ఆ తర్వాత తన కూతుర్ని చంపాల్సి వస్తుంది.
నోవాకు నయం. రోరీ అలా ఆలోచనలో ఉండగా బయటేదో అలికిడి వినిపిస్తుంది. ఆమె మామ గది నుండి పాలాంతాళం తీసుకుని బయటకు వెళ్లి చూస్తే పాకలో నోవా గుర్రం అల్లరి చేస్తూ ఉంటుంది. నోవా కూడా అక్కడ ఉండడు. రోరీ చూసేలోపే నోవా వెనుక నుండి వచ్చి ఆమె నోరు మూసి సైలెంట్గా ఉండమని చెప్తాడు. వారు మాట్లాడుకునే బేలపై వారి వాసన పసిగట్టిన జాంబీలు అటువైపు వస్తాయి. వారిని చూడగానే రోరీ భయపడుతుంది. నోవా, రోరీ ఇద్దరూ పాక తలుపులు మూయడానికి వెళ్లగా ఒక జాంబీ రోరీని పట్టుకుని చంపడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే నోవా రోరీ తుపాకీ తీసుకుని ఆ జాంబీని తలకి కాల్చి ఆమెను రక్షిస్తాడు. పరిస్థితి చక్కబడిన తర్వాత రోరీ నోవాను నువ్వు ప్రభుత్వ ఏజెంటివా అని అడుగుతుంది. లేదు, నేను వాళ్లలో ఒకణ్ణి కాను, నా బ్యాగ్ నాకివ్వు అని నోవా అడుగుతాడు. నోవా బ్యాగ్ గురించి అంత ఆతృతగా ఎందుకున్నాడో రోరీకి తెలుసు. ఆమె భయపడకు, నీ బ్యాగ్ కూడా సురక్షితంగా ఉంది అని చెప్పి అతన్ని ఇంట్లోకి తీసుకెళ్తుంది. లోపలికి వచ్చాక ఆమె నోవాకు నీళ్లు, ఆహారం ఇస్తుంది. నోవా చాలా బాధగా ఉంటాడు. రోరీ అతని గాయాన్ని శుభ్రం చేస్తుంది. వెంటనే నోవా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని అంటాడు. రోరీ అతన్ని రాత్రికి ఇక్కడే ఉండిపోమని చెప్తుంది. నీ పరిస్థితిలో నువ్వు ఇంటికి చేరుకోలేవు. ఈ రాత్రి విశ్రాంతి తీసుకుని బలం కూడగట్టుకుంటే నువ్వు సులభంగా నీ గమ్యాన్ని చేరుకుంటావు. నేను తప్పనిసరిగా వెళ్ళాలి. నా కొడుకు 2 రోజుల క్రితమే సోకాడు. ఎలాగైనా నేను అతన్ని కాపాడుకోవాలి. అందుకే నేను ఈ సీరం దొంగిలించాను అని నోవా చెప్తాడు. రోరీ అతని ఇంటికి చేర్చడానికి ఖచ్చితంగా సహాయం చేస్తానని మాటిచ్చి రాత్రికి ఉండమని ఒప్పిస్తుంది. లోగాన్ యొక్క దురాగతం. తెల్లవారుజామున నోవా నిద్రలేగగా మామ తుపాకీ గురిపెట్టి నిలబడి ఉంటాడు. శబ్దానికి రోరీ కూడా బయటకు వస్తుంది. ఆమె మామని ఆపి, ఏం చేస్తున్నావు? ఇతను ప్రభుత్వ ఏజెంట్ కాదు. మనలాగే ఇతను కూడా ఒక బ్రతికున్న వ్యక్తి. తన సోకిన కొడుకు కోసం సీరం దొంగిలించాడు. నాలాంటి దానికంటే ఇతను చాలా మంచివాడు. తన కొడుకును కాపాడాలని చూస్తున్నాడు. నేను మాత్రం నా కొడుకు కూతుర్ని చంపేశాను అని అంటుంది. రోరీ మాటలు విన్న మామ భావోద్వేగానికి లోనై నోవాకు ఏమీ అనడు. రోరీ నోవా చక్క మారుస్తుండగా నోవా శ్వాస చాలా ఇబ్బందిగా ఉందని మామ గమనిస్తాడు. అతని ఛాతీలో గాలి నిండి అతను త్వరలో చనిపోతాడని అంతమవుతుంది. దగ్గర్లో డాక్టర్ లేకపోవడంతో మామ స్వయంగా ఆ ప్రమాదకరమైన ఆపరేషన్ చెయ్యాలని నిర్ణయిస్తాడు. నోవా ఛాతీకి కోతపెట్టి అందులో ఉన్న గాలిని తొలగిస్తాడు. నోవా పరిస్థితి మెరుగుపడుతుంది. అతను బాగా శ్వాస తీసుకుంటున్నాడు. కాని ఎక్కువ రక్తస్రావం కారణంగా స్పృహ కోల్పోతాడు. ఇది చూసిన రోరీకి నోవా ఈ సీరంను తన కొడుక్కి చేరలేడని అర్థమవుతుంది. రోరీ ఆ సీరంను తానే నోవా కొడుక్కి చేరాలని నిర్ణయిస్తుంది. ఇది విన్న మామ ఆమెను కోపపడి, అతను నీ కొడుకు కాదు, నువ్వింత రిస్క్ తీసుకోవడానికి అని అంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా ఇంటి అలారం మోగుతుంది. మామ సీసీటీవీ కెమెరాల్లో చూడగా బయట ఇద్దరు ప్రభుత్వ ఏజెంట్లు నిలబడి ఉంటారు. వీళ్లు నోవా కోసం వెతుకుతున్న లోగాన్ మరియు అతని సహచరులు. దీన్ని చూసిన మామ వేగంగా లోపలికి వచ్చి నోవాకి స్టెమినా ఇంజెక్షన్ ఇచ్చి రోరీ, నోవాను ఇద్దర్ని అక్కడ్నుండి వెళ్లిపొమ్మని ఆదేశిస్తాడు. రోరీ మామని అలా వదిలి వెళ్లడానికి ఇష్టపడకపోయినా మామ ఖచ్చితంగా తన తర్వాత వస్తానని వాగ్దానం చేస్తాడు.
వారు పారిపోయిన కొద్దిసేపటికి లోగాన్ మరియు అతని సహచరులు వారి ఇంటి దగ్గరికి వస్తారు. లోగాన్ మామను నోవా గురించి ప్రశ్నించగా, మామ తాను ఒంటరిగాను ఇన్ని రోజులలో ఇక్కడికి ఎవ్వరూ రాలేదని అబద్ధం చెప్తాడు. లోగాన్, మీరు క్యాంప్లో ఎందుకు ఉండలేదు అని అడగ్గా, నేను నా కొడుకు మరియు మనవరాలు సమాధులను వదిలి వెళ్లకూడదనుకున్నాను అని చెప్తాడు. మామ స్పష్టంగా అబద్ధం చెప్తున్నాడని తెలుసు. కాని సరిగ్గా అప్పుడే ఏజెంట్ లోగన్ రోరీ నోవా గుర్రంపై పారిపోతున్నది చూస్తాడు. అతను మామ సంగతి తర్వాత చూసుకుందామని వారిని పట్టుకోవడానికి వారిపై కాల్పులు జరపడం మొదలుపెడతాడు. రోరీ నోవాను కాపాడడానికి మామ కూడా తన తుపాకీతో వారిలో కొంతమందిని కాల్చి చంపేస్తాడు. కాని అతనికి కూడా ఎన్నో బుల్లెట్లు తగులుతాయి. రోరీ నోవా ఏజెంట్లకు కనపడకుండా మాయమైపోగా కోపంతో రగిలిపోయిన లోగన్ మామ దగ్గరికి వచ్చి అతన్ని ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి హింసించి చంపేస్తాడు. లోగన్ ఆవర్తన చూసి అతని అసిస్టెంట్ కోపంగా ఉంటాడు. మనుషులకు ఇలాంటి పనులు చేయమని ప్రభుత్వం తమకి ఆదేశించలేదని, లోగాన్ తన స్వార్థ కోరికల కోసం ఎంతో మందిని చంపాడని తెలుస్తుంది. చివరికి అతని అసిస్టెంట్, నేను నీ నేరాల్లో భాగం కాలేను అని చెప్తాడు. ఇది విన్న లోగన్ కోపంతో ఒంటరిగా నోవా రోరీలను వెంబడించాలని నిర్ణయిస్తాడు. ఆ తర్వాత నోవా రోరీ అడవిలోకి రావడం చూపిస్తారు. నోవా రోరీతో, నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళిపో, నేను ముందుకు వెళ్తాను అని చెప్తాడు. దానికి రోరీ, లేదు, నేను నీ ఇంటికి నీతో వస్తాను. నేను నా కూతుర్ని భర్తను కాపాడుకోలేకపోయాను. కాని నువ్వు నీ కొడుకుని కాపాడలేదనే అపరాధభావంతో నేను చనిపోవడానికి ఇష్టపడడం లేదు అని చెప్తుంది. ఆమె పరిస్థితి అర్థం చేసుకుని నోవా అంగీకరించి వారికి ఎవరూ కనపడకుండా చేసే ఒక స్ప్రే ఇచ్చి వారు సులభంగా ఇంటికి చేరుకోవచ్చని చెప్తాడు. వారు మాట్లాడుకుంటుండగా లోగన్ వెనుక నుండి వచ్చి దూరం నుండి వారిపై కాల్పులు జరపడం మొదలుపెడతాడు. మరో బుల్లెట్ నోవాకు తగులుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఇద్దరు నడుచుకుంటూ పారిపోయి కొద్ది దూరంలో దాక్కుంటారు. తాను ఇంటికి చేరుకోలేనని నోవాకు అర్థమవుతుంది. అందుకని అతను ఇంటి మార్గాన్ని రోరీకి వివరించి తన కొడుకు ప్రాణాన్ని కాపాడమని పతిమాలుతాడు. బ్యాగ్ ఆమెకిచ్చి పారిపోమని చెప్తాడు. ఇక లోగన్ రోరీని చేరుకోకుండా గాయపడిన నోవా లేచి లోగన్ను అడ్డుకోవడానికి ధైర్యం చేస్తాడు. లోగన్ మళ్లీ అతనిపై దాడి చేస్తాడు.
ఈసారి తుపాకీతో కాదు, తన కత్తితో. అయినప్పటికీ తన కొడుకును కాపాడాలనే నోవా కోరిక చాలా బలంగా ఉంటుంది. అతను ఏమాత్రం వదులుకోడు. పదునైన కర్రతో లోగన్ అతన్ని కడుపులో పొడిచినప్పటికీ అతను లోగన్ కత్తి లాక్కుని అతని మెడలో పొడిచి, ఆపై అతని షాట్ గన్తో అతనికి ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి చివరకు అతన్ని చంపేస్తాడు. మరొకవైపు రోరీ అడవిలో పరిగెత్తడం చూపిస్తారు. అది రాత్రి. ఎంతోమంది జోంబీలు ఆమెను వెంటాడుతూ ఉంటారు. ఎలాగోలా తప్పించుకుని ఒక చెట్టు వెనుకపడి దాక్కుంటుంది. ఆ యాంటీ జోంబీ స్ప్రేని తనపై స్ప్రే చేసుకుంటుంది. ఆ తర్వాత మళ్లీ పరిగెత్తడం మొదలుపెడుతుంది. ఈసారి ఒక జోంబీ తన అడుగుల చప్పుడు విని ఆమెను వెంబడిస్తుంది. అది వేగంగా వెనుకనుంచి వచ్చి ఆమెపై దాడి చేయబోతుంది. కాని రోరీ తన బలమంతా ఉపయోగించి దాన్ని కింద పడేసి పక్కనే ఉన్న రాయితో దాని తల పగలగొట్టి చివరకు దాన్ని చంపేస్తుంది. దాన్ని చంపటంతో తను లోకాన్ని జయించినట్లు అనిపిస్తుంది. ఊరటగా నిలబడగా ఆ జోంబీ ఆమెను కరిచిందని తెలుస్తుంది. త్వరలోనే తను కూడా సోకిపోతుందని ఆమెకు భయం కలుగుతుంది. తన కూతురు తన కోసం ఎదురుచూస్తుందనే ఆలోచనతో తను ఓడిపోకూడదని నిర్ణయించుకుంటుంది. తనకు సోకిన విషయం తెలిసినా ఆమె నోవా ఇంటివైపుకు తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఉదయం అయ్యేసరికి ఆమె పరిస్థితి మరింత దిగజారిపోయినా చివరకు నోవా ఇంటికి చేరుకుంటుంది. బ్యాగ్ను గుమ్మం మీద పెట్టి తలుపు కొట్టి వెనక్కి తిరుగుతుంది. తలుపు తెరవగానే నోవా తల్లి బయటకొస్తుంది. గుమ్మం మీద నోవా బ్యాగ్ చూసి రోరీని ఆతృతగా నోవా గురించి అడుగుతుంది. నోరి ఏమీ చెప్పలేక కేవలం ఏడుస్తుంది. ఇది చూసిన నోవా తల్లికి తన కొడుకు చనిపోయాడని అర్థమవుతుంది. ఆమె ఆ సీరం తీసుకున్న తర్వాత రోరీ నది ఒడ్డుకు పరిగెడుతుంది. ఎందుకంటే తను జోంబీగా మారుతుందని, వారి దగ్గర ఉంటే వారికి ప్రమాదమని ఆమెకు తెలుసు. నది ఒడ్డున కూర్చుని ఉండగా ఆమెకు మళ్లీ తన కూతురు తనను కలవబోతున్నట్టు ఒక దృష్టి వస్తుంది. తన కూతురు తన కోసం ఎదురుచూస్తుందనే ఆలోచనతో ఆమె నవ్వి తుపాకీని మెడకింద ఉంచి కాల్చుకుని చనిపోతుంది. చివరి క్షణంలో ఆమె కళ్ళు మారుతున్నట్టు చూపిస్తారు. అంటే రోరీ ఆత్మహత్య చేసుకోకపోతే ఆమె కూడా జోంబీగా మారిపోయేదని అర్థమవుతుంది. కాని తన్ను తాను చంపుకోవడం ద్వారా ఆమె ప్రపంచంలోకి మరొక జోంబీ రాకుండా ఆపింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ ఫర్గివ్ అస్ ఆల్ సినిమా వివరణ? ఒక జోంబీ సినిమా ఇంత బలమైన ఎమోషనల్ మెసేజ్ని ఇవ్వడం అద్భుతం కదా. రోరీ త్యాగాన్ని మీరు మెచ్చుకుంటే దయచేసి ఈ వీడియోకు ఒక పెద్ద లైక్ కొట్టండి. ఇలాంటి అద్భుతమైన కొత్త సినిమాల కథలను తెలుగులో మరెక్కడా మిస్ కాకూడదంటే ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట బెల్ ఐకాన్ను కూడా టంగని కొట్టండి. అప్పుడే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏ కొత్త సినిమా గురించి తెలుసుకోవాలని ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆ సినిమాపై వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.